ఓం సమర్థ సద్గురు శ్రీ సాయినాథాయ నమః. సాయి ఉపయోగించిన వస్తువులు. సాయి సమాధి మందిరంలో దక్షిణం వైపు గోడలోకి ఒక గాజు పలక వెనుక ఒక ప్రదర్శనశాల ఉన్నది. అందులోని సాయి చిత్రపటము, అది ఉంచిన వెండి సింహాసనము పంతొమ్మిది వందల యాభై నాలుగు వరకు సమాధి మీద ఉంచబడినవే. వాటి ఎదుట నల్లటి నునుపైన ఒక కర్ర ఉంటుంది. అదే ఎప్పుడూ వారి చేత నుండే సటక. వారి ఎదుట సాయి ధరించిన మూడు పాదుకల జతలుంటాయి. ఎడమ ప్రక్కన కొంకెకు తగిలించి కఫ్నీలు ఉంటాయి. అవి వారు తలచిన భక్తులకు పంచడానికి సిద్ధం చేయించినవి. ఆయన ఎన్నడూ కాషాయం ధరించలేదు. వాటి ప్రక్కన భక్తులు సాయికి సమర్పించుకున్న గ్రామఫోన్, హుక్కా, వాటి వెనుక బాబా భిక్షకు తీసుకెళ్లిన డబ్బాలు, వాటిలో ఒక భక్తుడైన కుమ్మరి సమర్పించిన చిలుంగొట్టాలు ఉంటాయి. వాటిపైన చామరాలు ఉన్నాయి. ఆ బల్ల మీద ఉత్తరం వైపున శ్యామకర్ణకు అమర్చబడిన అలంకారాలు ఉంటాయి. వాటి వెనుక నాడు సాయి గోధుమలు విసిరిన తిరగలి, చావడి ఉత్సవమప్పుడు లెండీకి వెళ్ళేటప్పుడు వారిపై భక్తులు పట్టిన ఛత్రము, భటులు పట్టుకునే రాజలాంఛనాలు ఉంటాయి. సాయి చిత్రపటంపై కప్పి ఉండే ముఖమల్ కోటును షేలా అంటారు. దానిని చావడి ఉత్సవం అప్పుడు సాయి భుజాలపై కప్పేవారు. ఆ బల్లకు కుడి ప్రక్కన బాబా స్వయంగా వంట చేయడానికి ఉపయోగించిన రాగి హండాలు ఉన్నాయి.